ఆత్మీయ ఆహ్వానం.
హాయ్ మాయా, ఎలా ఉన్నారు?
ఫైన్ రా, నువ్వు ఎలా ఉన్నా? ఓకే షూర్.
బాగున్నాను మాయా.
ఏంటి ఏదైనా దీక్ష తీసుకున్నావు ఏంటి?
అంటే మరి వర్తమానం గురించి అంటే అయితే భవిష్యత్ కాలంలో బతుకుతున్నాం, లేకపోతే గతం గురించి ఆలోచిస్తూ బుర్రపాడు చేసుకుంటూ అక్కర్లేని వాటి గురించి బుర్ర బుర్ర స్థిమితం ఉండట్లేదు.
ఓకే ఓకే. మరి నువ్వు జాబ్ చేసేవాడు కదా, దాంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ అవుతున్నావా? వర్క్ సరిగ్గా చేయగలుగుతున్నావా లేదా?
జాబ్ అయితే చేస్తున్నాను, శాలరీ టైంకి వస్తుంది, కానీ సంతృప్తి కలగట్లా.
ఆ, ఓకే. అంటే నువ్వు చేసే వర్క్ నువ్వు ప్రేమించలేకపోతున్నావు, కానీ ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నావు.
ప్రేమిస్తున్నా కానీ ఎస్ ఏంటో ఆ- అంటే నేను ఒకడికి జీతం ఇచ్చే స్టేజ్ లో ఉండేవాడిని, నేను ఒకడి దగ్గర జీతం కోసం పనిచేయాల్సిన కర్మ ఏంటి?
అంటే నువ్వు అంటే నువ్వు చేసే వర్క్లు ఎప్పుడు నువ్వు పరధ్యానం ఉన్నావు, అంటే ధ్యానంలో ఉండలేకపోతున్నావు.
ఎస్, అవును.
ప్రజెంట్ ప్రజెంట్ స్థితిలో నువ్వు జీవించలేకపోతున్నావు.
ఎస్, అందుకో అందుకోసం ఆ ఉన్- కావట్లేదు.
ఓకే. అంటే ఉంటే గతంలో ఉంటున్నావు, లేదంటే భవిష్యత్తులో ఉంటున్నావు. వర్తమానంలో ఉండడం నీ వల్ల కావట్లేదు. మరి నేను చూడు, ఈ ఏజ్ వచ్చినా కూడా ఎంత యంగ్లా ఉన్నాను, నీకన్నా ఇంకా కుర్రవాళ్ళలా ఉన్నాను, చాలా యంగ్గా ఉన్నాను, చాలా ఫిజిక్ గా ఫిట్ గా ఎలా ఉండగలుగుతాను అనుకున్నావు?
అంటే నాకు రాత్రి ఒక కల వచ్చింది. అంటే నిన్న రాత్రి కాదు, ఎప్పుడో ఒక రోజు రాత్రి చిన్న కల వచ్చింది.
Okay ఓకే
నిన్ను నువ్వు సరి చేసుకోవాలంటే నువ్వు ఏదైనా ఒకటి పెట్టుకుని దా దాని మీద ఉండగలుగు ఉండగలడం నేర్చుకో అని చెప్పి నాకు ఒక చిన్న కల వచ్చింది.
okay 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 ఓకే.
సో అయితే నేను చిన్నప్పటి నుంచి నీకు తెలుసు కదా ఆంజనేయ స్వామి భక్తుడినని, అందుకని ఆంజనేయ స్వామి మాల వేసుకున్నాను అనమాట.
ఆ భక్తుడి. ఓకే, అవును. ఓకే. అయితే నీకు దీనికన్నా ఇప్పుడు నువ్వు భక్తి, ఆంజనేయ స్వామి భక్తి ఉంటే తప్పేదో కరెక్టే, చాలా మంచిది. కానీ నీకు ఇంకా సింపుల్ గా షార్ట్ కట్ లో కూడా ఆంజనేయ స్వామితో మాట్లాడేలాగా, ఆయనతో కలిసి నువ్వు జీవించేలాగా, ఆయనతో కలిసి నువ్వు ఆయన వచ్చి నీతో మాట్లాడేలాగా నా దగ్గర చిన్నది ఒకటి ట్రిక్ ఉంది.
ఏంటి మాయ అది?
అది మా గురువు గారు మెంబర్ సుభాష్ పత్రిజీ గారు శ్వాస మీద ధ్యాస అని ఒక విద్యను మాకు నేర్పించారు.
మరి ఎప్పుడు చెప్పలేదు ఏంటి మాయ నువ్వు నాకు ఇది?
లేదు నీవు అంటే అలా చిన్నపిల్లడు కాదు, ఇంకా నువ్వు చేస్తావు లేదని ఇప్పుడు సమయం సందర్భం వచ్చింది కాబట్టి నీకు ఆ విషయం చెప్తున్నాను. నీకు ఇంకా వివరంగా తెలియాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టి డైలీ ఈ వయసు అంతా అన్ని నిమిషాలు కూర్చుని నువ్వు ధ్యానం చేయాలి.
ఓకే
నీకు ఇంకా వివరంగా తెలియాలంటే కైలాస భూమి కడ్తాల్ ఉంది కదా, అక్కడ ధ్యాన మహాచక్రాలు జరుగుతున్నాయి.
ఓకే. ఆ ఆహా.
నువ్వు అక్కడ కానీ వచ్చినట్లయితే ఎంతో మంది గురువుల సాన్నిధ్యంలో నువ్వు నీ ధ్యానం నేర్పిస్తారు, నువ్వు కూడా బాగా ప్రాక్టీస్ అవ్వచ్చు అక్కడ.
మాయ, మరి ధ్యానం నేర్చుకోవాలంటే కొంపతీసి పెళ్లి చేసుకోకుండా ఉండడం, ఇలాంటి సన్యాసాలు తీసుకోవాలి, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఆ నో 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 అవసరం లేదు, అలాంటిది ఏమీ లేదు. నువ్వు మ్యారేజ్ చేసుకోవచ్చు, సంసార జీవితంలో ఉండొచ్చు. నువ్వు ఫిఫ్టీ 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 పర్సెంట్ ఆధ్యాత్మికంగా ఉండొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ భౌతికంగా జీవించవచ్చు. మేము కూడా అదే చేస్తున్నాం కదా.
ఓకే. అంటే పూర్వకాలంలో చూసుకున్నట్లయితే మరి మ- మహర్షులు అయినా సరే, లేకపోతే మ్యారేజ్ అయిన వాళ్ళు ఇంట్లో సమస్యలను తట్టుకోలేకే కదా సన్యాసం తీసుకుని కాశీ వెళ్ళిపోవడం, హిమాలయాస్కి వెళ్ళిపోవడం చేసేవారు.
నో ఓకే నా నో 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 నువ్వు నువ్వు హిమాలయాల్లోకి వెళ్ళి ధ్యానం చేస్తున్నా చూసావా, వాళ్ళకంటే సంసారంలో ఉంటూ ధ్యానం చేసినట్టు వాళ్ళకన్నా ఎన్నో రెట్లు నీకు అధిక లాభం వస్తుంది.
ఓకే
సంసారంలో ఉంటూ నువ్వు సన్యాసిగా జీవించవచ్చు.
ఓకే
కావాలి నువ్వు ఒకసారి కడతాలకు ఇచ్చే ఇచ్చేస్తే అక్కడ ఎంతో మంది గురువులు ఉంటారు, వాళ్ళు ఎంతో ఉపన్యాసాలు చెప్తారు.
ఓకే
మంచి ఫుడ్, ఫ్రీగా అకామిడేషన్ అంతా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ కూడా తీసుకురా.
తప్పకుండా మాయా.
ఓకేనా? ఛలో కడ్తాల్.
అమ్మని అమ్మని నాన్నని అందరినీ తీసుకుని వస్తాను.
ఆ, ఓకే, తీసుకురా. ఛలో కడ్తాల్ చెప్పు ఒకసారి.
తప్పకుండా. ఛలో కడ్తాల్, ఛలో కడ్తాల్, ఛలో కడ్తాల్.
ఛలో కడ్తాల్, ఛలో కడ్తాల్.